అన్నా అన్నా కొంచెం నా మాట వినన్నా, ఈ ఒక్క పూటకే ఉంచన్నా, ఉన్న కొన్ని బట్టలు కుట్టేసి ఇచ్చేస్తానన్నా.
చెప్తే అర్థం చేసుకోమ్మా.
అన్నా కావాలంటే అద్దిస్తానన్నా, ఈ ఒక్కరోజుకి ఉంచన్నా.
అద్దె గురించి కాదమ్మా, మీ వదిన కూడా మిషన్ కుడతానంటోంది, ఏమనుకోకమ్మా.
అన్నా అన్నా.
రాణి, మన జీతం ఏడు వేలు సరిపెట్టుకుందాం గాని ఈ కుట్టు మిషన్ గురించి వదిలే. ఇదిగో నిన్నొచ్చిన టిప్పులుంచుకో, నాకు డ్యూటీకి టైం అవుతుంది.
రమణ, డ్యూటీ అయిపోయిందా? ఈ చీరలు మీ ఆవిడకిచ్చి ఫాల్స్ కుట్టమని చెప్పు. నేను రేపు పెళ్లికెళ్ళాలి, తీసుకో.
అది కాదక్క.
సాయంత్రం వచ్చి తీసుకుంటానని చెప్పు.
ఎవరిచ్చారు డబ్బులు?
చంద్రన్నిచ్చారు. మనలాంటి చేతి వృత్తులపై ఆధారపడిన వారందరికీ తొంభై శాతం సబ్సిడీతో ఇలాంటి పరికరాలు అందిస్తున్నారు మన సీఎం చంద్రబాబు గారు. అందువల్ల మీరిచ్చిన టిప్పు డబ్బులు ఎనిమిది వందలు ఈ మిషన్ కొనడానికి సరిపోయాయి.
వేల కొద్దీ వాగ్దానాలిచ్చే నోళ్ల కన్నా పనిచేసే చేతులే మిన్నా.
విశ్వాసం విశ్వాసం చంద్రన్నపైనే విశ్వాసం, చంద్రన్న చేసే సేవలే యుగయుగాల వరకు శాశ్వతం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.